ఈశ్వరో గురురాత్మీతి మూర్తిభేద విభాగినే వ్యోమవత్ వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఓ కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. ఓ అధాతో భక్తిం వ్యాఖ్యాస్యామః. అధ అతః భక్తిం వ్యాఖ్యాస్యామః. కాబట్టి అనంతరం బుద్ధిని శుద్ధి చేసుకున్న తరువాత అతః ఈ కారణం చేత అన్యస్మాత్ సౌలభ్యం భక్తౌ, భక్తి చాలా సులభమైనటువంటిది, స్వరూపస్థితిని ఎరుకుపరిచేటువంటిది, నిరపాయమైనటువంటిది, సురక్షితమైనటువంటిది గనక అతః ఈ కారణం చేత భక్తిం వ్యాఖ్యాస్యామః. కాబట్టి దాన్ని వ్యాఖ్యానిస్తున్నామని నిన్న ప్రథమ సూత్రం చూచాం. నెక్స్ట్ సాత్వస్మిన్ పరమ ప్రేమ రూప. సాత్వస్మిన్ పరమ ప్రేమ రూప. సాతు అస్మిన్ పరమ ప్రేమ రూప. ఇక్కడి నుంచి ప్రేమ యొక్క స్వరూపాన్ని తెలియజేస్తూ పోతున్నాడు. అంటే భక్తి, ఇది పరాభక్తి, ముఖ్య భక్తి అని కూడా అంటాం. ఇది ముందు ముందు మనకు తెలుస్తుంది, రెండవ భక్తి వచ్చినప్పుడు తెలుస్తుంది. ఈ పరాభక్తి ఏదైతే ఉందో ఇదే జ్ఞానం. జ్ఞానానికి ఏమాత్రం తీసిపోంది, భేదం లేదు, అభేద భక్తి. తర్వాత మనకు అముఖ్య భక్తి వస్తుంది, అదే గౌణ భక్తి అని అంటాం. ప్లీజ్. సా భక్తి, అది సా అంటే ఇక్కడ ఆ భక్తి ఏదైతే ఉందో అస్మిన్, అస్మిన్ పరమేశ్వరే ఇతి, అస్మిన్ భగవంతుని యందు, సప్తమి, అస్మిన్ పరమ ప్రేమ రూప. అది సా భక్తి ఏదంటే అస్మిన్ పరమేశ్వరే పరమ ప్రేమ రూప, ఉత్కృష్టమైనటువంటి ప్రేమను కలిగి ఉండడమే అపర ప్లేస్. పరమ అపర తర్వాత వస్తుంది. పరమ ఉత్కృష్టమైనటువంటి ప్రేమ, అనంతమైనటువంటి ప్రేమ, దీనిని కలిగి ఉండడమే భక్తి. సా భక్తి, భగవంతుని యందు ఉత్కృష్టమైనటువంటి ప్రేమను కలిగి ఉండడమే భక్తి అనేది దాని యొక్క అర్థం. సా తు అస్మిన్, కాబట్టి ప్రత్యేకించి రాముడు కృష్ణుడు అది ఇది అని అనకుండా అస్మిన్ ఏ పరబ్రహ్మతత్వం అయితే ఉందో, ఏ ఆత్మస్వరూపం అయితే ఉందో, అస్మిన్ దాని యందు, బ్రహ్మమునందు, ఈశ్వరుని యందు, అస్మిన్ పరమేశ్వరే పరమ ప్రేమ రూప, అది ఉత్కృష్టమైనటువంటి భక్తి. పరమః అపరిచ్ఛిన్న అనంత, కాబట్టి దేశతః కాలతః వస్తుతః అపరిచ్ఛిన్న. ఒక దేశం చేత కానీ, కాలం చేత కానీ, లేక పరిస్థితి వల్ల కానీ పరిచ్ఛిన్నం కాకుండా ఉండేటువంటిది, పరిమితం కానిటువంటి భక్తి, అనంతమైనటువంటి భక్తి, ఇది పరమ ప్రేమ రూప. కనుక భక్తికి నిర్వచనం చేశాడు నారద మహర్షి. ఏ భక్తినైతే మనకు అందిస్తున్నాడో పరమ ప్రేమ రూపమైనటువంటి భక్తి, దాని గురించి చెబుతూ అస్మిన్ పరమేశ్వరుని యందు, అస్మిన్ పరమేశ్వరే ఈశ్వరే పరమ ప్రేమ రూప, ఉత్కృష్టమైనటువంటి ప్రేమ ఏదైతే ఉందో సా భక్తి. భక్తి అనేటువంటిది భజ అనేటువంటి ధాతువులో నుంచి వచ్చింది. భజ ధాతు, భజ సేవాయాం అని ఉత్పత్తి. కాబట్టి భజ అంటే సేవ. ఇప్పుడు భజన అంటే కూడాను సేవ. ప్రహ్లాదుడు చెప్పినట్టుగా నవవిధ భక్తులు, 9 రకాలైనటువంటి భక్తి తత్వాలు ఉన్నాయి. శ్రవణం, కీర్తనం, విష్ణోహం స్మరణం, పాదసేవనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. ఈ 9 రకాలైనటువంటి భక్తి తత్వాలు ఏవైతే ఉన్నాయో ఇవి 9 రకాలైనటువంటి భక్తి తత్వాలు అంటే 9 రకాలైనటువంటి సేవలు భగవంతుని విషయంలో. అట్లా కనుక భజ సేవాయాం, సేవ అనేటువంటిది ప్రధానమైనటువంటిది భక్తి అర్థం. భజ సేవాయాం ఉత్పత్తి, భజ ధాతువు గనక. సేవ అని అన్నప్పుడు సాధారణంగా మన అవగాహన వేరుగా ఉంది. మానవ సేవ చూచారా, ఆ భజ ధాతువుల నుంచే వస్తాయి ఇవంతా. ఎప్పుడైతే భజ సేవాయామని అన్నాడో సేవ అనేక విధాలుగా కనపడుతుంది. ఒక మనిషి మరొక మనిషి సేవ చేస్తూ ఉంటాడు, ఎందుకంటే అతను హెల్ప్లెస్ కండిషన్లో ఉంటాడు కనుక. ఆయనకి నేను సేవ చేశానండి, ఆయనకి కాళ్ళు లేవు, నేను తీసుకెళ్ళాను, ఆయనకి కళ్ళు లేవు, నేను దాటించాను, ఆయనకి డబ్బు లేదు, నేను ఇచ్చాను. కాబట్టి మనకంటే కూడాను ఓ తక్కువ స్థాయిలో ఉండి దాని అవసరం అతనికి ఉండి, సేవ యొక్క అవసరం అతనికి ఉంది గనక ఈ అవసరాన్ని గుర్తించి మనం వాళ్ళకి సేవ చేయడం అనేటువంటి జరుగుతూ ఉంది.
కృతజ్ఞత కూడా ఉండొచ్చు కొంత. కాబట్టి ఈ సేవ అనేటువంటి ధాతువుల నుంచి ఎప్పుడైతే భజ భక్తి వచ్చిందో, మానవులకు సేవ చేస్తూ ఉన్నాం. మనది నుంచి ఎవడు సేవ అందుకుంటాడు? మనం వీడికన్నా 10 రూపాయలు ఇచ్చామనుకోండి, కాస్త దారిద్ర్యంలో ఉండేటువంటి వాడు తీసుకుంటాడు, కానీ ఒక కోటేశ్వరుడు మన దగ్గర తీసుకోడు. కనుక ఎవడైతే నిస్సహాయ స్థితిలో ఉన్నాడో, మన సేవ అవసరమైందో అతను తీసుకుంటాడు. అట్లాగే మాతాపిత సేవ, తల్లిదండ్రులకు మనం సేవ చేస్తాం, మనకి దేహాన్ని ప్రసాదించారు గనక, ఈరోజు మనం ఇక్కడ ఉండడానికి వాళ్లే కారణమై ఉన్నారు గనక, మనల్ని పెంచారు గనక, పోషించారు గనక, కాబట్టి తల్లిదండ్రులకు రుణపడి ఉన్నాం గనక ఆ రుణ విముక్తి కోసం కూడా సేవ చేస్తాం. ఇది మాతాపిత సేవ. ఇటువంటిది ఏది లేకపోయినా సంఘ సేవ చేస్తాం. సంఘంలో అవసరమయ్యిందని చేయడం ఒకటి, సంఘానికి నేను రుణపడి ఉన్నానని కూడా చేయడం రెండవది. కాబట్టి కేవలం నాకు నేనుగా ఈ ప్రపంచంలో ఆనందంగా జీవించే అవకాశం లేదు. నాకు అవసరాలు చాలా ఉన్నాయి. ఈ అవసరాలన్నీ కూడా నా వల్లనే నాకు తీరే ప్రశ్న లేదు గనక ఈ అవసరాలు తీరడానికి సమాజంలో చాలామంది నాకు ఉపకరించాలి. కనీసం నేను వేసి ఉండేటువంటి షర్టు, దీన్ని తయారు చేసిన వాడు ఒకడు ఉండాలి, కుట్టినవాడు ఒకడు ఉండాలి, ఇది మాసిపోతే ఉతికిచ్చేవాడు మరొకడు ఉండాలి. ఇన్ని ఇన్ని జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అలా చూసినప్పుడు మనం తీసుకునేటువంటి ఆహారం కానీ, మనం వేసుకునేటువంటి బట్టలు కానీ, ప్రతి ఒక్కటి కూడాను ఏవి మనం తయారు చేసుకునే అవకాశం లేదు. కేవలం డబ్బున్నంత మాత్రాన డబ్బును ఆరగించి బ్రతకలేము ఈ ప్రపంచంలో. దేర్ఫోర్ ఇంతమంది మీద ఆధారపడి ఉండేటప్పుడు కేవలం సమాజం యొక్క సేవలు నేను అందుకుంటూ జీవిస్తున్నాను కనుక సమాజానికి నేను కూడా సేవ చేయాల్సినటువంటి అవసరం ఉంది, ఎక్కడెక్కడ అవసరం అయితే అక్కడ. కాబట్టి దేహంలో ఎక్కడ అనారోగ్యం ఉంటే అక్కడ వైద్యుడు ఎట్లాగైతే చికిత్స చేస్తాడో అట్లాగే ఈ యొక్క సమాజంలో కూడాను ఎక్కడైతే ఈ రుగ్మతలు కనపడుతూ ఉన్నాయో, మన అవసరాలు తెలుస్తూ ఉన్నాయో అక్కడ సంఘ సేవ చేయడం అనేటువంటిది కూడా జరుగుతూ ఉంటుంది, సంఘ సేవ. కాబట్టి సంఘ సేవ చేయొచ్చు, మానవ సేవ చేయొచ్చు, తల్లిదండ్రులకు సేవ చేయొచ్చు, రకరకాలైనటువంటి సేవలు మనం కొనసాగిస్తూ పోతున్నాం. అలా అలా పోతూ ఒక దశలో దేశ సేవ చేయొచ్చు. అక్కడ పదం వస్తుంది చూడండి, దేశభక్తి. చూచారా తమాషా? దేశానికి సేవ చేయడం దేశభక్తి అంటే దేశాన్ని పెట్టుకొని ఏమైనా పూజిస్తావా నువ్వేమైనా మ్యాప్ను పెట్టుకొని ఓం దేశాయ నమః, భారతదేశాయ నమః అని ఏమన్నా అంటావా? లేదు. కాబట్టి భారతదేశానికి నువ్వు ఎట్లా సేవ చేస్తావని అడుగుతున్నాను, ఎట్లా భక్తి చేస్తావు? భక్తి చేయడం అంటే దేశానికి ఏ విధమైనటువంటి సర్వీస్ మనం ఇవ్వగలమో ఆ విధమైనటువంటి సేవలను అందించడమే దేశ సేవ. దాన్ని దేశభక్తి అని కూడా అంటున్నాం కదా, పెట్రియాటిజం, దేశభక్తి. కాబట్టి భక్తి అనేటువంటిది ఎప్పుడైతే భజ ధాతువులో నుంచి వచ్చిందో ఇన్ని రకాలైనటువంటి సేవలు మనకు కనపడుతూ ఉంది. కానీ ఇవన్నీ కూడాను సేవలు మంచివే, చేయాలి, కానీ ఇవి అనిత్యమైనటువంటివి ఫలరూపత్వాత్, ఫలంలో చూసినప్పుడు. అందువల్ల ఇక్కడి నుంచి ఒక వైపు తిరుగుతున్నాం మనం. ఈ సేవలు మనం చేస్తూ కూడాను ఏదైతే నిత్య సేవ, అనిత్యమైనటువంటి సేవలు కాకుండా, నాకు తల్లిదండ్రులు ఉన్నారు, సేవ చేశాను, వాళ్ళు పోయారు, ఇప్పుడు చేసే అవకాశం లేదు, సరేనా? కాబట్టి మన సేవలు ఒక్కొక్కప్పుడు నిరుపయోగం అయిపోతాయి.
ఒక అనారోగ్యంతో ఉండేటువంటి వ్యక్తికి సేవ చేస్తూ ఉంటాం. అతను చనిపోయాడు అనుకోండి, మృతుడయ్యాడు అనుకోండి, ఆయనకి మన సేవలు అందించలేం. కానీ భగవంతుని విషయంలో మనం చేసేటువంటి సేవ నిత్య సేవ. అతను నశించేటువంటి వాడు కాడు, అతను లేకుండా పోయేటువంటి వాడు కాడు. అటువంటి భగవంతునికి మనం చేసేటువంటి సేవ ఏదైతే ఉందో ఇది భక్తి. ఎటువంటి భక్తి అంటే నైమిత్తిక భక్తి. అవునా? నైమిత్తిక భక్తి అంటే ఒక నిమిత్తం. ఇప్పుడు మనం చేసినటువంటి సేవలో నిమిత్తం కనపడుతూ ఉంది కదా. ఆయనకి ఆహారం లేదండి, నేను ఆహారం పెట్టాను. వీళ్ళకి డబ్బు లేదు కనుక నేను డబ్బు ఇచ్చాను. ఈ విధమైనటువంటి సేవలు చేస్తూ ఉన్నాం మనం. ఇది నిమిత్తం ఉంది, కారణం ఉంది, హేతు ఉంది. భగవంతుని నువ్వు ప్రేమించడానికి, భగవంతుని భక్తి చేయడానికి హేతు ఏమిటని అడుగుతున్నాను నేను. భగవంతుడికి ఏమైనా నీ సేవలు అవసరమై ఉన్నాయా? చూడండి బాగా, భగవంతుడి కనుక సేవలు అవసరమై ఉంటే మనం చేస్తే పర్వాలేదు. నీ సేవ నాకు కావాలని భగవంతుడు అడుగుతాడా? అంత నిస్సహాయ స్థితిలో ఆయన ఉండాడా? సర్వజ్ఞుడు, సర్వశక్తివంతుడు అయినటువంటి భగవంతుడు. కాబట్టి హేతు ఏమిటి? భగవంతుడు నేను భక్తి చేయాలి, ఎందుకు చేయాలి? పడాలి ప్రశ్న. అంతకన్నా చేయదగింది ఇంకోటి లేదు గనక, అంతకన్నా చేయదగింది మరొకటి లేదు గనక భగవంతుడిని భక్తి చేయక తప్పదు. సార్, ఇది నైమిత్తిక భక్తి కాదు, ఏదో ఒక కారణం చేత చేసేటువంటి భక్తి కాదు, కృతజ్ఞతా భక్తి. రాత్రి మనం చూసిన కృతజ్ఞతా భక్తి. కృతం జానాతి ఇది కృతజ్ఞ, తస్య భావ కృతజ్ఞత. చేసిన మేలు మరవనటువంటి వాడు కృతజ్ఞుడు, అతని యొక్క భావమే కృతజ్ఞత. ఇప్పుడు మనలో ఒక భావం ఉంది. ఏమిటా భావము? కృతజ్ఞతా భావం.